ఇంకా hydra కూల్చివేతల విషయంలో కావచ్చు, మేము కూల్చలేదు, కేవలం పరికరాలు మాత్రమే సమకూర్చినామని ఈరోజు అంటే నైస్గా తప్పించుకునే ప్రయత్నం కావచ్చు. కాంగ్రెస్లో ఉన్న మంత్రులు ఈరోజు ఎవరైతే బాధితులు ఉన్నారో, ఇటు మూసీ ప్రాంతంలో ఉన్న బాధితులు కావచ్చు, ఈరోజు hydra బాధితులు కావచ్చు, నేను చెప్తున్నది బడా బాబులు కాదు, బడా బిల్డింగ్ల గురించి నేను మాట్లాడుతున్నాను. పాపం ఈరోజు ఏదైతే పేదలకు కనీసం సమయం ఇవ్వకుండా వాళ్ళ పొట్ట మీద కొడుతున్నారు, వాళ్ళ ఆవేదన వాళ్ళ ఆక్రోశంతో మాట్లాడుతుంటే ఈరోజు వీళ్ళంతా కూడా పెయిడ్ ఆర్టిస్ట్ అని మాట్లాడుతున్నారు. మరి వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అయితే ఈరోజు హైకోర్టు ఏ విధంగా అక్షంతలు వేసింది, హైకోర్టు ఏ విధంగా మొట్టికాయలు వేసింది? ఇంకా మనము భ్రమలోనే బతుకుతున్నాము, భ్రమం భ్రమింప చేసే విధంగా బతుకుతున్నాం. ఎస్, ఇప్పుడు చూస్తే ఏమవుతుందనంటే నిజంగా రేవంత్ పిచ్చి పరాకాష్ఠకు చేరిందా అన్నట్టుగా చూస్తుంటే మనకు ఆవేదన వాళ్ళ బాధితులను చూస్తుంటే అర్థమవుతుంది. ఇల్లు అంటే నేను చాలాసార్లు వీడియో చేసిన, ఇల్లు అంటే ఒక జీవితకాలం, ఇల్లు అంటే ఒక సెంటిమెంట్, ఇల్లు అంటే ఒక అనుబంధం. ఆ ఇంటి వెనుక కష్ట నష్టాలు సుఖాలు ఎన్ని ఉంటాయి. ఇవి ఈరోజు అధికారంలో ఉన్న వాళ్ళకి తెలియదా? పోనీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అస్సలు తెలియదా? పోనీ తెలియకుండానే చేస్తుండా? ఏది ఏమైపోతే నాకేంది, నేను మాత్రం చేసేసేయాలని ముందుకోతురు. మొదటి నుంచి చెప్తున్నది ఒకటే, hydra కు చట్టబద్ధత ఉందా అనే విషయం మనం ప్రశ్నిస్తూనే ఉన్నాం. కానీ దాన్ని ఎవ్వడూ పట్టించుకోలేదు. అసలు మేము వీరులము, ధీరులము, శూరులము, అసలు hydra టీం ఏంది, hydra కథ ఏంది అనేసి ఒక్క ఎన్కన్వెన్షన్ కూలగొట్టగానే ప్రజలందరూ కూడా ఆహా ఓహా అన్నారు. కానీ దీని వెనుక ఎంత డ్రామా నడిచింది. ఒక్క ఎన్ ఎన్కన్వెన్షన్ తర్వాత ఏవి ఎక్కడ పోయినాయి, బడాబాబుల బిల్డింగ్లు ఎందుకు కూల్చలేకపోయిరు? నెత్తి నోరు బాదుకొని చెప్తా ఉన్నాం. ఎందుకు మీరు రేవంత్ రెడ్డి అన్నకు సంబంధించిన, అంటే అన్న ఒక్కడిల్లే కాదు మిగతా వాళ్ళవి కూడా ఉన్నాయి కదా, బరాబర్ ఎఫ్టీఎల్ చెరువులోనే కట్టిరా ఇల్లుని, ఇండ్లని, మరి ఎందుకు కూల్చలేకపోయారు? అదొకటే కాదు, ఆయన ఇంటి పక్కనున్న ఖాళీ జాగాని ఆయన ఆక్యుపై చేసి దాంట్లో ఆయన ఆఫీస్ కట్టుకొని ఆయన అక్కడ ఆఫీస్ నిర్వహిస్తుంటే కూడా వీళ్ళ కళ్ళకు కనపడతలేదా? ఇదే hydra కు కనపడతలేదా? hydra ranganath కమిషనర్కి కనపడతలేదా? ఎస్, హైకోర్టు ఆ విధంగానే మొట్టికాయలు వేసింది. ఏం చెప్పింది? ఒక్కొక్క పాయింట్ మీరు ఇప్పుడు చూడండి, లైవ్లో చూడండి, కూలగొట్టిన విజువల్ చూడండి, పబ్లిక్ ఒక ఆర్తనాదాలు చూడండి. వాళ్ళందరూ మీకు ఏం ఎట్లా కనబడుతున్నారు? మీకు వాళ్ళంతా కూడా మీకు పెయిడ్ ఆర్టిస్ట్ లాగా కనపడుతున్నారు. ఇంకా మీరు ఎందుకు సమర్థించుకుంటున్నారు? ఇదేదో ఇంకా బీఆర్ఎస్ మీద, బీఆర్ఎస్కి ఏం సంబంధం, ఇక్కడ బీజేపీకి ఏం సంబంధము? అవసరమైతే ప్రతిపక్షాలు కాబట్టి వచ్చి వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు. అదొక ఈటల రాజేందర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వెళ్తున్నారు, వాళ్ళ సమస్య ఏందని తెలుసుకుంటున్నారు. ఏ అబ్బే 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 ఎట్లా ఆ పాత ప్రభుత్వంలో ఇవి చేసినారు, వీళ్ళకి ఎట్లా ఉంటుంది రైట్స్ అంటారు. పాత ప్రభుత్వంలో ఏం జరిగిందనే దానికంటే అంటే దానికి దీనికి చెల్లా మరి వాళ్ళు తప్పు చేస్తే ఈరోజు వీళ్ళు తప్పులు చేయాలా? వాళ్ళు చేసిరు కాబట్టి మేము ఇట్లా చేసుకుంటూ పోతామని. కానీ మీరు ఎవరి జీవితాలతో ఆడుకుంటున్నారు? ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారని స్వయాన హైకోర్టు మొట్టికాయలు వేసింది. మీరు breaking news చూస్తున్నారు, మిర్రర్ టీవీలో బ్రేకింగ్ ప్లేట్ చూస్తున్నారు. కూల్చివేతలు చేస్తున్న మీ అందరినీ చంచల్గూడ చెర్లపల్లి జైలుకి పంపిస్తే వింటారు. మీన్స్ ఎవరు, ఎవరి పేరుతో వస్తున్నాయి ఇప్పుడు నోటీసులు? పేర్లు మాత్రము ఎంఆర్ఓతో తహసీల్దార్తో పేర్లు నోటీసులు వస్తాయి. ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి మా లేదంటే గ్రామ పంచాయతీ నుంచి కానీ నోటీసులు ఇస్తారు. కానీ వీళ్ళు మాత్రం పరికరాలు పరికరాలు అది కూడా ఆదివారం రోజే అరేంజ్ చేస్తారట. ఆదివారం రోజు అదే దొంగతనంగా పోయి కూల్చుడేందుకు రాత్రి రాత్రి అర్ధరాత్రి లేదంటే తెల్లవారుజామున పోయి కూలుస్తున్నారు. సో ఇదే విషయాన్ని చెప్పింది. మిమ్మల్ని చెర్లపల్లిలో చంచల్గూడ జైల్లోనే వేస్తే మీకు తెలుస్తుంది. కూల్చే టైం ఉంది కానీ కోర్టు ఆర్డర్ చదివే టైం లేదా? కూల్చే టైం ఉంది, కోర్టు ఆర్డర్ చదివే టైం లేదా? చేసిందంతా తప్పే, మళ్ళీ ఆర్గ్యూ ఎందుకు చేస్తున్నావు? సో ఈరోజు వర్చువల్గా ఈరోజు రంగనాథ్ కోర్టు హాజరైతే సో వీళ్ళు అమీన్పూర్ గురించి ఏదో చెప్తూ ఉన్నారు. అడిగినవి కాకుండా అడగనివి చెప్తుంటే చెప్పినవి కాకుండా మేము అడిగినవి కాకుండా వేరే ఎందుకు చెప్తున్నారు అని వాళ్ళు ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నాం అనేసి ఇటు కమిషనర్కి పడింది. అలాగే ఎంఆర్ఓకి కూడా హైకోర్టు మొట్టికాయలు వేసింది. ఇక hydra పనులకు హైకోర్టు సంతోషంగా లేదు. మరోసారి hydra చట్టబద్ధత తెలపాలని కమిషనర్ను కోరిన హైకోర్టు, మీ పొలిటికల్ బాసుల కోసం మీరు ఇలాంటి చర్యలు చేపట్టడం సరికాదు. ఇందులో ఈ మాట ఏదైతే ఉందో మీ పొలిటికల్ బాసుల కోసము ఇలాంటి చర్యలు చేపట్టడం సరికాదు. ఇది ఎవరికి వర్తిస్తుంది? రంగనాథ్ కూడా వర్తిస్తుంది. ఎస్, రంగనాథ్కి మంచి సిన్సియర్ ఆఫీసర్గా పేరుంది, కానీ ఈరోజు ఆయన మీద కూడా చాలా డౌట్లు వ్యక్తం చేస్తున్నారు. కనీసం మన బాస్ ఏం చెప్పినా కూడా చేసుకుంటూ పోతామా? ఎస్ బాస్ అనుకుంటూ చేసుకుంటూ పోతుంటే ఏపీలో జరిగిన ఇష్యూస్ చూస్తున్నాము, తెలంగాణలో జరిగిన ఇష్యూస్ చేస్తున్నాము. కనీసం మానవత్వంతో ప్రజల గురించి తిరిగి చెప్పాల్సిన బాధ్యత hydra కమిషనర్కు లేదా అనేసి. అసలు చట్టం చెప్పేదేంటి, మీరు చేస్తున్నదేంటి అంటూ హైకోర్టు సీరియస్ అయింది. నిర్మాణాలను కూల్చడానికి మీకు ఉన్న అర్హత తెలపాలి. ఎస్, మొదటి నుంచి ఇదే అడుగుతున్నారు అందరూ, అడిగిన వాళ్ళందరూ కూడా పిచ్చోళ్ళలాగా చూసారు కదా. ఈరోజు హైకోర్టు అదే చెప్పింది, నిర్మాణాలు నిర్మాణాలను కూల్చడానికి మీకు ఉన్న అర్హత తెలపాలి. కేవలం మీరు కూల్చివేతలపైనే దృష్టి పెట్టారు, కూల్చివేతలపై మీ దగ్గరున్న పాలసీ చూపించాలి. అలాగే మీ పనులను గతంలో హైకోర్టు అభినందించింది, కానీ ఆదివారం కూల్చివేతలు సరివై సరైనవి కాదు. కలెక్టర్ చెబితేనే చర్యలు తీసుకున్నామని హైకోర్టుకు తెలిపిన అమీన్పూర్ తహసీల్దార్ కలెక్టరు ఆదివారం కూల్చమని చెప్పాడని హైకోర్టు ప్రశ్నిస్తుంది. ఇంకో మాట కూడా ఉంది, హైకోర్టును కూల్చమని తహసీల్దార్ చెప్తే వచ్చేసి హైకోర్టు కూల్చేస్తారా? చార్మినార్ను కూల్చమనేసి తహసీల్దారు ఆర్డర్స్ జారీ చేస్తే కూల్చేస్తారా అనేసి ఇక్కడ hydra ని ప్రశ్నించారు. ఒక్కొక్కరు అన్నమో రామచంద్ర అనే పరిస్థితికి వచ్చింది ఈరోజు. వాళ్ళని తీసుకుపోయి మీరు డబల్ బెడ్రూమ్లు ఫెసిలిటీస్ ఇవ్వకుండా డబల్ బెడ్రూమ్లు కట్టి ఎన్ని రోజులైంది? ఇవాళ మొన్నటిదాకా ఏం మాట్లాడరు? అసలు అస్సలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో హయాంలో ఒక్క డబల్ బెడ్రూమే లేదన్నారు. కానీ ఇవాళ మీరు ఏదైతే పదిహేను వేల కుటుంబాలు ఈరోజు మూసీ పరివాహ ప్రాంతంలో ఉన్నారో ఆ పదిహేను వేల కుటుంబాలను ఈరోజు మీరు నగరంలో ఉన్న డబల్ బెడ్రూమ్లకు తరలిస్తామని చెప్పారు కదా. అసలు డబల్ బెడ్రూమ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి మరి? లేనే లేవన్నారు కదా. ఒక్క డబల్ బెడ్రూమ్ చూపిస్తే ఛాలెంజ్ చేస్తున్నామన్నారు. ఎప్పుడో కట్టి అక్కడ పెడితే ఇవాళ లిఫ్టులు బా బాగు రిపేర్ అయిపోయినాయి, చెయ్యాలి, అవి బాగా పాడైపోయినాయి. రెండోది అక్కడ వాటర్ ఫెసిలిటీ, ఇవన్నీ మీరు చూడకుండా ఆడ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్లోనే తీసుకుపోయి తోసేస్తున్నారు. ఎక్కడిస్తారు మీరు? ఎనిమిది తొమ్మిది ఫ్లోర్లలో వాళ్ళని తీసుకుపోయి వాళ్ళు ఇస్తే ఒకటే లిఫ్ట్, రెండు లిఫ్ట్లు ఉంటే ఒకటి పాడైందని చెప్తున్నారు, ఇంకొకటి పనిచేస్తుంది, దాన్ని రిపేర్ చేయకుండానే అది కూడా వాళ్ళు ఇష్టం వచ్చిన టైంలో వదులుతున్నారు, మాకు నీళ్ళు వదలట్లేదు అనేసి వాళ్ళు ఇప్పుడు ఈరోజు ఏదైతే బాధితులు డబల్ బెడ్రూమ్ ఎవరు కట్టించిన మరి డబల్ బెడ్రూమ్లు? ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించండి. అసలు డబుల్ బెడ్రూమ్లే లేవు, ఒక్క ఇల్లు ఇయ్యలేదు, మేము ఇందిరమ్మ మేమిచ్చిన ఇందిరమ్మ ఇల్లే అని చెప్పారు కదా, మరి ఇలా మీరిచ్చిన ఇందిరమ్మ ఇళ్ళలో తోలుతున్నారా వాళ్ళని? అసలు ఈ లాజిక్ మిస్ అవుతున్నారు తెలంగాణ ప్రజలందరూ కూడా. పదిహేను వేల కుటుంబాలని ఈరోజు మేము వాళ్ళని డబల్ బెడ్రూమ్ అలాట్ చేసినాం, కేటాయించినామంటే మీరు వచ్చి కట్టిరా ఇప్పుడు డబల్ బెడ్రూమ్లు? ఎక్కడి నుంచి వచ్చినాయి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్లు? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎన్నాళ్ళైంది వాటిని కట్టి? అలాట్ చేయకుండా గత ప్రభుత్వంలో అలాట్ చేసిన వాటిని మీరు అప్లికేషన్లు కూడా చింపేసి కీస్ దగ్గరకు వచ్చినాయి కూడా వెనక్కి తీసుకుని ఈరోజు కొల్లూరు కావచ్చు, వనస్థలీపురం కావచ్చు, సిటీకి నాలుగు వైపులా ఉన్న ఏవైతే ఇండ్లు ఉన్నాయో ఈరోజు వాటిని మీరు అలాట్ చేస్తామని చెప్తున్నారు. మరి అలాట్ చేసే ముందు వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ కల్పించాలి కదా. మరి కట్టిన రోజులు అవుతుంది, మనం వాళ్ళకి ఏం కావాలంటే మా ఇంట్లో మాకు ఏసీలు ఉన్నాయి, మా ఇంట్లో నీళ్లు ఉన్నాయి, మా ఇంట్లో అన్నీ ఉన్నాయి, మేము బాగుంటే చాలు అనుకుంటున్నారా? మీకు అసలు మూసికి సంబంధించిన పాలసీనే లేదు. మేము ఏదో బాగా చేస్తాము, థేమ్స్ నగరంలాగా చేస్తాము, థేమ్స్లో ఉన్నట్టుగా చేస్తాము అంటారు. కానీ అది చేసే ముందు అక్కడ ఉన్న పాపం పేద ప్రజల పరిస్థితి ఏంది? మీరు ఇంకో మాట కూడా చెప్పారు, ఇదే hydra వచ్చిన కొత్తలో మీరు చెరువుల కబ్జాలలో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మేము కూలగొడతామన్నారు. ఇదే మొత్తం చెరువుని కబ్జా చేసి కట్టిన ఫాతిమా కాలేజీ, ఓవైసీ కాలేజీకి సంబంధించి కూలగొట్టలేదు ఎందుకని ఇదే మీడియా వాళ్ళు ప్రశ్నిస్తే ఏం చెప్పారు? వాళ్ళకు ఒక అకాడమిక్ విద్యార్థులకు ఒక అకాడమిక్ పాడైతుంది అని చెప్పారు. ఎస్, అదే విషయం ఇప్పుడు మూసీలో మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పిల్లలకు వర్తించదా? ఇప్పుడు ఎక్కడో గోల్నాకలో ఉన్నారు, ఎక్కడో అత్తాపూర్లో ఉన్నారు, ఎక్కడో ఉన్న వాళ్ళని తీసుకుపోయి మీరు ఎక్కడో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లలో పెడితే ఆ పిల్లల చదువులు ఎట్లా? తల్లులు పాచి పనికి పోతారు, తండ్రులు రోడ్డు మీద పనికి పోతారు, పిల్లలు స్కూల్కి పోవాలన్నా రావాలన్నా కూడా మీరు గవర్నమెంట్ నుంచి బస్సులు పెడతారా స్కూల్కి?
ఏం మరి మీరు అదే ఇప్పటి నుంచి ఈ సీజన్ నుంచి మొదలుపెట్టి వాళ్ళ అకాడమిక్ ఇయర్ అయిపోయే వాళ్ళకు వాళ్ళకి రిహాబిలిటేషన్ రిహాబిలిటేషన్ ఇవ్వచ్చు కదా. ఈ రోజు మీరు వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి పట్టా భూములకైతే మేము పరిహార నష్టం చెల్లిస్తామని చెప్తున్నారు కదా, ఇది ముందే ఎందుకు చేయలేదు? మీరు ముందే hydra కు చట్టబద్ధత తీసుకొస్తే మీకు ఒక ప్లానింగ్ ఉండేది కదా, మేము ఈ ప్రకారం వీటిని కూల్చాలనుకుంటున్నాము. అది లేకుండా మీరు హడావుడిగా పోయేసి వాళ్ళ ఇండ్లకు మార్కింగ్ చేసేసి వాళ్ళు వద్దని అడ్డుపడుతున్నా కూడా మీరు కూల్చుకుంటూ పోయి వాళ్ళని రోడ్ల మీద సిలిండర్లు పెట్టుకొని పొయ్యిలు పెట్టుకొని మా తిండేంది, మా కథ ఏంది, మేము ఎట్లా వండుకోవాలి, మా పిల్లలు స్కూళ్ళకి ఎట్లా పోవాలి, పిల్లలు స్కూల్ బుక్స్ తీసుకునేంత వరకు టైం ఇవ్వరా? అంటే మీకు హైకోర్టు ఇంతకుముందు చెప్పినా కూడా మీ బేకారత ఎవరు చెప్పినా మీరు వినరు. అంటే మేము అదే రాజు తలుచుకుంటే దెబ్బలకు కోదవానంటే రాజకీయ భాషల కోసము, రాజకీయ లబ్ధిల కోసము ఇంకా ఇలా సిగ్గు లేకుండా ఏం మాట్లాడుతున్నారు, సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా ఏం మాట్లాడుతున్నారు అని అంటే వీళ్ళంతా పెయిడ్ ఆర్టిస్టులు అనేసి. అసలు మీకు నోరెట్లు వచ్చింది ఆ మాట అనడానికి? నోట్లు ఇంత ఫినాయిల్ వేసి కడుక్కోండ్రి, లేకపోతే ఇంత హార్పిక్ వేసి కడుక్కోండ్రి. వాళ్ళు గోస పేద ప్రజలు వాళ్ళందరూ. ఇలా మేము మాట్లాడుతుంది కూడా ఎవ్వడి విలాసంత విలాసవంతమైన జీవితాల కోసం, బడాబాబుల కోసము, బడాబాబుల జీవితాల కోసం మాట్లాడతలేదు, పేద ప్రజల కోసం మాట్లాడుతున్నాం. ముందు నుంచి అడుగుతున్నాం. ఇలా పోయి మీరు చూసుకోండి, ఒక్కొక్క ఒక్కొక్క మీ మీకున్న కౌరవ సభ అంత మీడియా కాదు, పంచపాండవులనంత మీడియా ఉంది రోజు ప్రజల కోసం. అందులో పోయి చూసుకోండి ఒక్కొక్కరు ఆవేదన. పొయ్యి మీరుండి చూడండి బెడ్రూమ్లో. ఎందుకంటే ఒక్కరు కష్టమో నష్టమో వాళ్ళ జీవితకాలం ముప్పై నలభై యాభై ఏండ్ల నుంచి ఒక నలభై గజాలలో చిన్న చిన్న ఫ్లోర్లు, పదిహేను మంది కుటుంబ సభ్యులు అందులో ఉన్నారు. డబల్ బెడ్రూమ్ ఇవ్వాలి మీరు ఇచ్చి ఒక కుటుంబానికి ఒక డబల్ బెడ్రూమ్ ఇస్తే పదిహేను మంది కుటుంబ సభ్యులు ఆ ఇంట్లో ఎట్లా ఉంటారని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. బ్యాంకు లోన్లు పెట్టుకుని, బ్యాంకు లోన్ ఇచ్చింది కదా. ఎస్, మీరు అనాధికారికంగా కట్టు, అనధికారికమైనా కూడా యాభై అరవై ఏండ్ల నుంచి ఉంటున్నారు కదా. మరి యాభై అరవై ఏండ్ల నుంచి అంటే ఎక్కువగా గత పదేండ్ల నుంచే కదా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. అంతకుముందు ఎవరిది ఉంది? మోస్ట్ ఆఫ్ the మీరు రాజ్యం ఏలింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత టీడీపీ కదా. మరి ఇలా వాళ్ళని తప్పు పడదామా? అవ్వాళ్ళు తప్పు పడదామా? కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కావచ్చు, మర్రి చెన్నారెడ్డి గారు కావచ్చు, జలగం వెంగళరావు గారు కావచ్చు, అంజయ్య గారు కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదనంటే ఎన్టీఆర్ గారు కావచ్చు, వైఎస్ గారు కావచ్చు. ఇందులో ఎవరిది తప్పు పడతారు? తప్పెందుకు పట్టాలి? మానవతా కోణంలో ఆలోచించి ఉండొచ్చు కదా. పేద ప్రజల్ని ఆదుకోవాలి, ఏ ఎలాంటి ఆసరా లేని వాళ్ళకు మనం షెల్టర్లు ఇవ్వాలనేసి మీ ప్రభుత్వంలో జీవో తీసుకొచ్చారు. ఐదు వందల పదకొండు జీవో తీసి ఒక్కసారి చదువుకోండి, మీకు చదువు వస్తే, మీకు ఆ జ్ఞానం ఉంటే, మీకు ఆ సోయి ఉంటే ఆ జీవనం చదువురి. రోడ్డు మీద నిరాశలై నిరాశలైన వాళ్ళకి షెల్టర్లు కనిపించాలని ఆ జీవో సారాంశం ఉంటే ఇలా మీరు ఎట్లా ఉన్నారు? రోడ్ల మీదకి తీసుకొచ్చి అందులో పెడుతున్నారు. ఇలా ఇవాళ ఎవరైతే hydra commissioner కావచ్చు, మీరు బందోబస్తు లేకుండా ముఖ్యమంత్రి కానీ, మీరు ఇప్పుడు ఏదైతే మూసీ పరివాహక ప్రాంతానికి వెళ్ళండి, మూసిలో ముంచి కొట్టేటట్టున్నారు వాళ్ళు. అంటే వాళ్ళ ఆవేదన అంతుంది. ప్రజలు తిరగబడితే ఎట్లుంటుందో తెలియని విషయం మనకి.
తెలంగాణ ఎట్లా తెచ్చుకున్నారు? ఎంత తిరుగుబాటు చేసి ఎంత ఇది చేస్తే సకల జనులు సబ్బండ వర్గాలు చేస్తేనే వచ్చింది కదా. మరి అలా వాళ్ళు తలుచుకుంటే ఏమవుతుంది? మీరు మంచి పని చేయాలనుకుంటే టైం ఇవ్వండి, వ్యవధి ఇవ్వండి. ఇంత ఇంతలో ఏం ఏం మునిగిపోయింది అసలు? మీరు మూసికి సంబంధించింది మీ పాలసీ ఏంటి అసలు? పేద ప్రజలు మీకు ఏం అన్యాయం చేశారంటే మీరు ఒక కస, మీ రాజకీయ కోసము మీకు ఇలా ఓట్లు వేయలేదనా నగరవాసులు, మీకు ఒక్క సీటు కూడా ఇవ్వలేదనా? అసలు ఏంది మీ యొక్క కక్ష కక్షపూరితం? పొన్నం ప్రభాకర్ గారు మీరు మాట్లాడుతున్న మాటలు కూడా వెనక్కి తీసుకోండి, ఎందుకంటే మీరంటే చాలా గౌరవం ఉంది. రేవంత్ అన్న కూడా పనికి మాలిన చర్యలు చేస్తారన్న పేరుంది ప్రజల్లో, కానీ మీ అందరి మీద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మీద అంత కోపం లేదు. ఇలా కోపం ఎవరి పేరు మీద అంటే ముఖ్యమంత్రి తీసుకుని తలతిక్క నిర్ణయాల మీద వాళ్ళు కోప్పడుతున్నారు. మేము మంత్రుల మీద గౌరవం ఉంది. ఒక పొన్నం ప్రభాకర్ కావచ్చు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, శ్రీధర్ బాబు కావచ్చు, మీ అందరి మీద ఒక గౌరవం ఉంది, ఒక రెస్పెక్ట్ ఉంది. ఇందిరమ్మ రాజ్యం అని మీరు అధికారంలోకి వచ్చి ఇలా ఇందిరమ్మ రాజ్యాన్ని మీరు కూలదోసుకుంటున్నారు, ఇలా అసహించుకుంటున్నారు ప్రజలు. రేపు జిహెచ్ఎంసీ అని ఎలక్షన్లు వస్తే తుక్కు తుక్కుగా ఓడించడంగా తుక్కు తుక్కుగా కొట్టేటట్టుగా ఉన్నారు. ఇవాళ ప్రతిపక్ష పార్టీలు పోయి వాళ్ళకు మేము మేము భరోసాగా ఉంటాము, సపోర్టుగా ఉంటామంటే ఇలా మీరు పెయిడ్ ఆర్టిస్టులని మాట్లాడుతున్నారు. నేను సవాలు విసురుతున్నా మీకు, నేను సవాలు విసురుతున్నా, నాతో రండి, నేను ప్రూవ్ చేస్తా, నేను ప్రూవ్ చేస్తా వాళ్ళు బాధితుల పెయిడ్ ఆర్టిస్టుల నేను నేను ప్రూవ్ చేస్తా. వచ్చే దమ్ము మీకు ఒక్కరికన్నా ఉందా? ఒక్క మీ ప్రజాప్రతినిధి పంపించండి, ఒక్క మంత్రిని పంపించండి, నేను తీసుకెళ్తా. మీకు అంతగా బాధగా ఉంటే మీకు మీకు టీవీలలో చూస్తుంటే, టీవీలు not even the mainstream media, మీరు ఏదైతే సోషల్ మీడియాలో చూస్తున్నావని మీకు పెయిడ్ ఆర్టిస్టులు అనిపిస్తే మీ తల్లుల ఏజ్లో ఉన్నారు, మీ అమ్మమ్మల ఏజ్లో ఉన్నారు, మీ నాయనమ్మల ఏజ్లో ఉన్నారు, మీ తాతల ఏజ్లో ఉన్నారు, పెద్దలు చిన్నలు నానా గోస పడుతున్నారు. గింత గింత పిల్లలు నా పుస్తకాలు పోయినాయి అని బాధపడుతుంటారు పెయిడ్ ఆర్టిస్టులా. అంటే మన రాజకీయాల కోసం మనం ఇంత దిగజారే పరిస్థితి వచ్చిందంటే దానికి ఎంత సిగ్గుపడాలా? ఇవాళ తెలంగాణ పరువు ప్రపంచవ్యాప్తంగా, తెలంగాణ పరువుని ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటున్నాం అన్నట్టు. ప్రపంచవ్యాప్తంగా నో విడ్డూరంగా ఇదేంది ప్రే పేద ప్రజల పొట్ట మీద మనం ఈ రకంగా కొట్టుడేందని అసహించుకుంటున్నారు. మంచి చేయండి, మీరు కాపాడండి, ఒప్పుకుంటాం. కానీ ఇంతమంది ఈరోజు ఎందుకు ఆ బుల్డోజర్లకు అడ్డం పడుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈరోజు మీరు సవ్యంగా చేస్తే హైకోర్టు ఎందుకు మొట్టికాయలు వేస్తుంది? మీరు ఈరోజు, నేను ఆ రోజే చెప్పిన hydra కు చట్టబద్ధత లేదు, శనగలు తిని చేతులు దులుపుకుంటుందనే విషయాన్ని నేను స్పష్టంగా చెప్పాను. ఎందుకనంటే వాళ్ళు ఎవరు నోటీసులు ఇయ్యలే కదా. నోటీసులు ఇచ్చింది ఎవరు? మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీలు, రెవెన్యూ డిపార్ట్మెంటు. hydra కు చట్టబద్ధత లేని hydra పేరు మీద ఒక్కట్లేదు. రేపు కోట్ల నైస్గా ఈరోజు ఏం చెప్పిండు, మేము జస్ట్ పరికరాలు సమకూర్చినామని చెప్తున్నారు.
పరికరాలు సమకూర్చినామని చెప్తున్నారు. అందుకే అనేది పరికరాలు ఎప్పుడు మీరు సమకూర్చాల్సింది తెల్లారుజామున, ఆదివారము అంటే మీరు ఒకవేళ ఏది కూలగొట్టండి అనేది అంటే మీరు పరికరాలు సమకూర్చేసి మీరు బుల్డోజర్లు ఇచ్చి కూలగొట్టుడేనా? మీరు నిజంగానే ఎందుకంటే చెరువులో ఉన్నాయి గులగొట్టలేరు. ఈరోజు పట్నం మహేందర్ రెడ్డి ఫామ్ హౌస్ ఎందుకో గులగొట్టలేదు, పొంగులేటి ఫామ్ హౌస్ ఎందుకో గులగొట్టలేదు, కేవీపీ ఫామ్ హౌస్ ఎందుకో గులగొట్టలేదు, వివేక్ ఫామ్ హౌస్ ఎందుకో గులగొట్టలేదు. మీరు ఎందుకు ఫామ్ హౌస్ల జోలికి వెళ్తలేరు? అసలు మీ డ్రామా ఏంటి? ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో వార్తలు వస్తుంది, వెనక్కి తగ్గిన hydra అంటే దీని వెనక ఉన్న ఏంటి కుట్రైంది? అసలు మీరు hydra ఎందుకు తెరపైకి తెచ్చారు? మూసీ ప్రక్షాళన పేరుతో ఈరోజు ప్రజలందరూ కూడా మీరు ఇచ్చిన హామీలు ఒక్కటి ఇవ్వకుండా వాళ్ళ కడుపు కొడుతుంటే దాని గురించి ఎక్కడ ప్రశ్నిస్తారు అని చెప్పి ఈరోజు hydra తెరపైకి తీసుకొచ్చి హైదరాబాద్లో మనకు ఒక్కటి కూడా రాలేదు, ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా రావలేదు. కాబట్టి అటు ఒకవైపు వాళ్ళని బెదిరించాలి, ఒకవైపు మనకు సంచులు ఏది రియలేటర్ల నుంచి ఏవి చెరువుల గట్ట మీరు ఎందుకు కూల్చలేదు? ఇనార్బిట్ మాల్తో సహా పెడితే నేను ఎన్నెన్ని బ్రాండెడ్ కంపెనీలు ఈరోజు హై రైజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఐరిష్ రాఘవ రోడ్డు మీద కట్టిండు, ఎవరిది అది? పొంగులేటిదే కదా. రోడ్డు మీద మీరు గులగొల్చాలంటే ఎన్ని పోతే ఆయనది కూడా పోతుంది కదా. అవి మాత్రం మీకు టచ్ చేయడానికి కనపడుతుంది. మీరు మీడియాలో వచ్చేసి సొక్కమైన కబుర్లు చెప్తుంటారు. అంటే జనాలు పిచ్చోలా? మీరు ఇంకా దీంట్లో రాజకీయం చేయాలా, వీళ్ళని పెయిడ్ ఆర్టిస్టులు అని అంటున్నారంటే సిగ్గుపడాలి ఆ మాట అన్న వాళ్ళకి. నాకు అందరి మీద గౌరవం ఉంది, కాకపోతే సిగ్గుపడాలి మనం మాట్లాడుతున్నప్పుడు. గాడెన్నో ఉన్న అలవాళ్ళు ఎక్కడో ఉన్న దగ్గర మీరు వడ్డెర బస్తీకి నోటీసులు ఇచ్చారు. వాళ్ళు అరవై ఏళ్ళకి వెళ్ళి ఉన్నారు. మరి అరవై ఏళ్ళకి వెళ్ళి కళ్ళు మూసుకొని ఉన్నారా మీరు? అరవై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ నుంచి రోడ్లు ఎందుకు ఇచ్చారు, కరెంట్ ఎందుకు ఇచ్చారు, నీళ్ళు ఎందుకు ఇచ్చారు వాళ్ళకి? వీళ్ళు ఇచ్చిన వాళ్ళు రోడ్ల పైకి రాకరండి అధికారులని, నాలుగు కొరడ దెబ్బలు తగిలించండి, నష్టపరిహారం వాళ్ళతో చెల్లిపియండి. ఈరోజు వాళ్ళ వాళ్ళ ఇల్లు కూలగొడుతున్నారు కదా, వీళ్ళతో కట్టిపియండి. ఆ రోజున్న ఆ ప్రాంతంలో ఉన్న ఎవరెవరైతే అధికారులు వాళ్ళందరినీ మీరు కార్నర్ చేయండి. అరే అంత మీకు ఆర్తనాదాలు వినిపిస్తలేవా? ఒక మహిళ చచ్చిపోయింది, ఒక మహిళ చచ్చిపోతే భయంతో ఆత్మహత్య చేసుకుంటే మీరు పెయిడ్ ఆర్టిస్టులు అంటారా? ఇంకా ఎన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు కాలం గడుపుతారు? ప్రజా సమస్యలను దారి మళ్లించి మన రాజకీయాల కోసము, మీ రాజకీయాల కోసము ఇంకా ఎన్నాళ్ళని ప్రజల జీవితాలను మీరు బుగ్గిపాలు చేస్తారు? మన తెలంగాణ మన కోసం వచ్చింది, నీళ్లు నిధులు అనుకుంటే మనం ఇవాళ మన గౌరవం, మన సెల్ఫ్ రెస్పెక్ట్ అనుకుంటే ఇవాళ ఏం చేస్తారు? నడి బజార్లో తీస్తారు తెలంగాణ పరువుని, నడి బజార్లో తెలంగాణ పరువు తీస్తున్నారు. ఒక్కొక్కరు చిలక పలుకులు పలుకుతుంటారు మీడియాలో కూర్చొని. కాంగ్రెస్ వాళ్ళు బుద్ధుండక్కర్లే, మీరు తినేది అన్నమే కదా, ఇంకేమైనా తింటున్నారా? అంత గోసపడుతుంటే ఒక్కరన్నా పోయి, ఒక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక్కరన్నా పోతున్నారా? ఓ ఎమ్మెల్యే పోతున్నాడా? ఓ కార్పొరేటర్ పోతున్నాడా? ఏ ప్రజాప్రతినిధి అయినా వెళ్ళి ఒక్కరన్నా ఏంటి మీ కష్టం పోయి తేల్చండి. మీరు పబ్లిక్లోకి పోయి అసలు మీకు దమ్ముంటే ఫస్ట్ మీరు పబ్లిక్లోకి పోయి తేల్చండి. వాడు పెయిడ్ పెయిడ్ ఆర్టిస్ట్లా అంటే ఓ మాట మనం అనేద్దాం అయిపోతుంది.
కళ్ళ ముందు కూలుకుంటుంటే కళ్ళ ముందు వాళ్ళని తీసుకుపోయి మీ నోటికి అది నోరా తాటిమట్టనా నాకు అర్థం కాదు. మీరు అసలు డబల్ బెడ్రూమ్లు ఇల్లే లేవని చెప్పారు, కానీ ఇలా డబల్ బెడ్రూమ్లు ఇళ్ళకు మరి పెడతామంటారు. ఎక్కడి నుంచి వచ్చిన డబల్ బెడ్రూమ్లు ఇల్లు? తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించకపోతే మన జీవితాలన్నీ కూడా వీళ్ళు బుగ్గి పాలు చేస్తారు. ఇవాళ ఎవరికి అవసరం లేదు మూసి సుందరీకరణ. తెలంగాణ ప్రజల కష్టాలు చూడుర్రి, ఇచ్చిన హామీలు చూడుర్రి. పెద్దల పెన్షన్లు ఏమైనాయి? కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏమైంది? కౌలు రైతుల పైసలు ఏమైనాయి? రైతు కూలీల పైసలు ఏమైనాయి? ఒక్కటా రెండా మీ గురించి చెప్పాలంటే ఒక్క ఫ్రీ బస్సు ఇవ్వండి, తాయిలాలు ఇచ్చిన తన్నుకు సామండి అని చెప్పి ఆ ఫ్రీ బస్సు విషయంలో మహిళలు హరి గోస పడుతుంటే ఓర్వలేకపోతున్నారు మీడియా వాళ్ళు, ఓర్వలేకపోతున్నారు ప్రతిపక్షాలు. అంటే ఆ మాట అనడానికన్నా మీకు కొంచెం అన్న ఉండాలి కదా. ఏం చేసిరు? ఒక్కరితో అనిపించండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం తెచ్చింది, షబాష్ అని ఒక్కరితో అనిపించండి. సో ముందు నేను చెప్తున్నాను, మీరు కోర్టులను ఆశ్రయించండి అని చెప్పిన, ఎందుకంటేనేమో మీ అన్నలకు మీ వాళ్ళకైతేనేమో మీరు టైంలు ఇస్తారు, వాళ్ళు పోయి హైకోర్టులో స్టే తెచ్చుకుంటారు. పాపం పేదోళ్ళు కాబట్టి పేదోళ్ళు తిరగబడిన దాకా మీకు అర్థం కాలేదు. తెలంగాణ ప్రజలారా ఒక్కటి మాత్రం చెప్తున్నాను, యాభై అరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి ఎవరైతే ఎక్కడైతే ఇల్లులు నిర్మాణం చేసారో బరాబర్ మీకు అక్కడ పక్కన ఇంకో ఇల్లు కట్టించిన దాకా మీరు ఇచ్చేయండి. అడగండి ఒకసారి, ఎక్కడి నుంచి వచ్చిన డబల్ బెడ్రూమ్లను అడగండి వాళ్ళని. మమ్మల్ని డబల్ బెడ్రూమ్లకు పంపిస్తా అంటారు కదా, ఎక్కడికి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒక ఒక మీడియా పోయి మాట్లాడుతుంది, మీకు డబల్ బెడ్రూమ్లలో ఇల్లు సౌకర్యంగా ఉందా అని మాట్లాడుతున్నారే, ఆ డబల్ బెడ్రూమ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అని కూడా ఒకసారి మాట్లాడకూడదు. గవర్నమెంట్ ఎంతసేపు మనం ప్రతిపక్షాలు బదనాం చేయాలి, మన పబ్బం గడుపుకోవాలి, తూ అని ముఖం మీద చూస్తున్నారు, బండ బూతులు మాట్లాడుతున్నారు వాళ్ళు. ఆ బూతులు ప్రసారం చేయాలంటే మాకెట్లనో ఉంది. మళ్ళీ ఏం చెప్తారు ఇంకా సిగ్గు లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి బూతులు మాట్లాడితే జైలుకు పంపిస్తాము, బాధితులు ఎవరు బూతులు మాట్లాడొద్దు, మీ కష్టం వస్తే కోర్టులకు కొండి, మీ కష్టం వస్తే గాంధీ భవన్కి వస్తే రానియలే కదా. ఇదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం అందరినీ పిలుచుకొని ఆహ్వానించి మాట్లాడారు కదా. రంగనాథ్ గారు మీరు కూడా ఆలోచించండి, మీకు కొన్ని పరిధులు ఉంటాయి, మిమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు, ఆ పిచ్చిలో మీరు వడకండి, మీరు ఆ ఉసురులో మీరు మీకు మీకు ఉసురులు శాపనార్థాలు పెడుతున్నారు, ఆ శాపనార్థాల్లో మీరు ఇరుక్కోకండి, మీరు బలిగాకండి. అందరూ వార్తలు రాస్తున్నారు, hydra వెనక్కి తగ్గిందని మాట్లాడుతారు, ఆ వెనక్కి తగ్గడంలో చాలా రాజకీయం ఉంది, ఇంకో కోణం కూడా ఉంది, కానీ మీరు మాత్రం అందులో మీరు బలిగాకండి. అవసరమైతే మీరు తప్పుకోండి, ఎందుకంటే మీకు ఇలా మీరు పోయి ఈరోజు మీరు వర్చువల్గానైనా కూడా కోర్టు ముందు నిలబడ్డారు కాబట్టి మీకు ఆ విషయం తెలిసి ఉంటుంది. దయచేసి మీరు మానవతా కోణంలో ఆలోచించండి. ముప్పై నలభై ఏళ్ళకెళ్ళి ఇండ్లు ఉన్నాయి, ఇవాళ రెండు మూడు ఏళ్ళకెళ్ళి కట్టుకున్నారంటే కూల్చేయండి, కానీ వాళ్ళ సమాను ధ్వంసం చేసే అర్హత ఎవరికి ఇవ్వాలి? గవర్నమెంట్ కూడా కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. గవర్నమెంట్ అంటే ఇక్కడ విచ్చలవిడిగా ఏ గవర్నమెంట్ అన్నా కానీ అది అది బీజేపీ ఉండని, బీఆర్ఎస్ ఉండని, కాంగ్రెస్ ఉండని, విచ్చలవిడిగా బిహేవ్ చేయడానికి ఎవరికి రాజ్యాంగం రైట్స్ ఇవ్వలేదు. ప్రజలే ప్రభుత్వం అంటే ఎవరో కాదు, ప్రజలు. ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళు కాదు, ప్రభుత్వం అంటే ప్రజలు. అది గుర్తుపెట్టుకొని మసలుకోండి. తెలంగాణ ప్రజలన్నీ మళ్ళీ చెప్తాను, తిరగబడండి, మీ ఆస్తులను కాపాడుకోండి. మీ ఆస్తులు అంటే మీరు పైసా పైసా పొట్ట కట్టుకొని మీరు సంపాదించిన మీ ఆస్తులని కాపాడుకోండి. మీకు సబ్స్టిట్యూట్గా ఇల్లు కట్టిస్తేనే మీరు కదలండి. డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని అడిగి అన్నప్పుడు అడగండి, ఎక్కడి నుంచి వచ్చినాయి డబుల్ బెడ్రూమ్లు, మీరు ఎడగట్టిరని అడగండి వాళ్ళని ఒకసారి. ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాక ఏడన్నా కట్టిరేమో ఒక్కటి ప్రూవ్ చేయమని చెప్పండి. అప్రమత్తంగా ఉండండి. కోర్టులున్నాయి, మీకోసం పనిచేసే అడ్వకేట్లు ఉన్నాయి. సో మాలాంటి జర్నలిస్టులం కూడా ఉన్నాం. Thank you so much.